సమయమందు దేవుని యొక్క లేఖనాలను మనం ధ్యానం చేసుకుందాం. ఆమేన్. ఈరోజు మనము ప్రత్యేకించి మనము ఎటువంటి పరిస్థితిని కలిగి ఉండాలి అన్న విషయాన్ని జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. ఆరవ వచనం,
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తను వెతుకువారికి
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా.
ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా. విశ్వాసం
చాలని ఈ చదవబడినటువంటి లేఖనంలో మనం గమనిస్తే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాస జీవితంలో మనము దేవునికి ఇష్టలుగా ఉండాలి అంటే మనము విశ్వాసము గలవారంగా ఉండాలి. విశ్వాసం అంటే మనం అనుకున్నటువంటి మన దృష్టికి నాకు నీకు అనుకున్న రీతిగా ఉన్నటువంటి విశ్వాసం కాదు, కానీ దేవుని దృష్టికి అది మనలను నీతిమంతులుగా చేసే విశ్వాసమై ఉండాలి. దేవుని వాక్యం మనకు బోధించేది ఏంటంటే రోమాపత్రిక వద్దాం. రోమాపత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుదాం. ఇరవై, మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమైన నిర్బంధము లేనివారై ఉంటిరి.
మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను?
అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను?
వాటిని గూర్చి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కదా.
వాటిని గూర్చి మీరిప్పుడు సిగ్గుపడుతున్నారు. మన యొక్క పూర్వపు స్థితి ఎక్కడ ఎలా ఉందో జ్ఞాపకం చేస్తున్నాడు. మనము ప్రభువులోనికి రాకముందు మీరు ఎలా ఉన్నారు? పాపమునకు దాసులై ఉన్నారు. నీతి విషయమైనటువంటి నిర్బంధము లేని వారంగా ఉన్నాం. అంటే పాపానికి దాసులై ఉన్నాం కనుక నీతి చేత మనం నీతికి సంబంధించిన వారంగా లేము. అయితే మనం విశ్వాస జీవితంలోనికి వచ్చిన తర్వాత మనము పాపానికి దాసులం కాదు, ఇప్పుడు నీతికి దాసులం. అయితే ఈ విశ్వాస జీవితంలో అనేకసార్లు మనం దాన్ని మర్చిపోతున్నాం. మనం నీతికి దాసులం అనే విషయాన్ని మర్చిపోతున్నాం. మనమే కాదు, నేడు చాలామంది క్రైస్తవులు, విశ్వాసులు అనబడుతున్న వారు తాము నీతికి దాసులం అన్న విషయాన్ని మర్చిపోయి తిరిగి పాపానికి దాసులు అవుతా ఉన్నారు. పాపము చేత నిర్బంధించబడతా ఉన్నారు. అయితే దేవుడు మనలను నీతిమంతులుగా చేస్తూ ఉన్నాడు. ఎలా నీతిమంతులుగా చేస్తున్నాడు అన్న విషయాన్ని మూడవ అధ్యాయంలో చూద్దాం. మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, ఇరవై నాలుగు.
కాబట్టి నమ్మువారు ఆయన కృప
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని ఎంచబడుచున్నారు, తీర్చబడుచున్నారు.
క్రీస్తు విమోచన ఉచితముగా
ఎలా
నీతిమంతులు
నీతిమంతులు ఎలా తీర్చబడుతున్నారు?
ఆయన కృపచేత.
ఆయన కృపచేత. ఎవరిని ఆయన కృపచేత నీతిమంతులు చేస్తున్నంటే ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళను. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారో వాళ్ళను ఉచితముగా నీతిమంతులుగా చేస్తున్నాడు. అందుకే మన విశ్వాస జీవితంలో విశ్వాసం అనేది కంటిన్యూగా ఉండాలి. ఆ రోజు నమ్ముకున్నాను అని వదిలేశాను, ఈరోజు మళ్ళా చేస్తాను కాదు కాదు. మన విశ్వాస జీవితం అనేది దేవునికి ప్రీతికరంగా ఉండాలి, అది కొనసాగాలి.
మన విశ్వాసాన్ని మనం విడిచిపెట్టొద్దు, మన విశ్వాసాన్ని మనం వదిలిపెట్టొద్దు, మన విశ్వాసాన్ని మనము కాపాడుకునే వారంగా ఉండాలి. ఎందుకంటే నమ్మువారందరినీ ఆయన తన కృపచేత క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా చేస్తున్నాడు. అయితే దేవుడు చేసే ఈ నీతి మనం అనుకునే నీతి కాదు. మనం చాలాసార్లు ఇప్పుడు చాలాసార్లు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారు, లేకపోతే వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడేవారు ఏంటంటే, మేము మంచోళ్ళమే కదా, మేము నీతిమంతులమే కదా, మేము ఇది చేస్తున్నాం. మన నీతి మన దృష్టికి ఉన్నటువంటి నీతి వేరే, దేవుని దృష్టికి ఉన్నటువంటి నీతి వేరే. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా మన దృష్టిలో మనం మంచివారము, మన దృష్టిలో మనం నీతిమంతులంగా ఉండడానికి ప్రయత్నం చేయొద్దు. మనం ఆలోచన ఏంటంటే దేవుని దృష్టికి ఎలాగైతే నీతిమంతులము, దేవుని దృష్టికి మనం ఎలాగైతే మంచివారమో దానిని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దానిని దృష్టిలో పెట్టుకొని మనము ప్రార్థన చేసేవారంగా ఉండాలి. బైబిల్ ఒక చాలా కుటుంబాలు ఉన్నాయి. ఈ దినాన నేను ఒక రెండు మూడు కుటుంబాలను చూపిస్తాను. మొదటిదిగా లూకా సువార్తలు చూద్దాం. లూకా సువార్త క్రిస్మస్ మూమెంట్లో ఈ యొక్క లేఖన భాగాలు మనము అనేకసార్లు విని ఉండొచ్చు, చదివి ఉండొచ్చు. మరొకసారి నేను జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఒకటవ అధ్యాయం, లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఆరవ వచనాన్ని చూడండి.
వీరిద్దరూ
వీరిద్దరు అనగా ఎలిజబెత్, జెకర్యా అన్నమాట, భార్యాభర్తలు. వీరిద్దరు
సకలమైన ఆజ్ఞల చొప్పున,
సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగాను నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయుండిరి.
న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై
చూడండి, నిరపరాధులుగా నడుచుకొనుచు ఎవరి దృష్టికి?
దేవుని దృష్టికి
దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. దేవుడు మనలను ఆశీర్వాదకరంగా మార్చాలంటే మనము దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండాలి. మన దృష్టికో మనుషుల దృష్టికో కాదు. నిన్ను రక్షించినటువంటి, నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ ప్రభు, ఆ దేవుడు, ఆయన నిన్ను చూసినప్పుడు ఆయన దృష్టికి నువ్వు నీతిమంతుడుగా కనబడాలి. ఎప్పుడైతే నువ్వు నీతిమంతుడుగా కనబడతావో అప్పుడు దేవుడు నీ జీవితాల్లో తన కార్యాలు చేయడం మొదలు పెడతాడు, తన పనులు చేయడం మొదలు పెడతాడు.
ఇక్కడ మనము వృద్ధులైనటువంటి దేవుని యాజకులైన జెకర్యాను, ఎలిజబెత్ని చూస్తున్నాం. వీరు దేవునిలో కొనసాగుతున్నప్పుడు హల్లెలూయా, వీరు వృద్ధులయ్యారు. కానీ దేవుని యొక్క దృష్టిలో నీతిమంతులుగా వారు ప్రవర్తిస్తున్నారు. దేవుడు జెకర్యాతో మాట్లాడినప్పుడు జెకర్యాకు అది జరుగుతున్నటువంటి నమ్మకం కలుగుతలేదు. అంటే వాళ్ళు ఎటువంటి స్థితిలో ఉన్నారో చూడండి. దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నాడు, కానీ ఈ లోక సంబంధమైనటువంటి రీతిలో తమ యొక్క శరీరాన్ని వారు చూసినప్పుడు దేవుడు చేసినటువంటి ఒక కార్యము లేదా ఒక వాగ్దానము, దేవుడిస్తానటువంటి ఆశీర్వాదాన్ని నమ్మడానికి జెకర్యాకు డౌట్ కలుగుతూ ఉంది, అనుమానం కలుగుతుంది. ఇది ఎలా సాధ్యము, నేను వృద్ధుడను కదా, నా భార్య కూడా వృద్ధురాలు కదా అని చెప్పేసి. అయితే దేవునికి అది అసాధ్యమైనది కాదు. దేవుని దృష్టికి వారు నీతిమంతులుగా ఉన్నారు కనుక దేవుడు వారిని ఎన్నుకున్నాడు. మన విశ్వాస జీవితంలో కూడా మన పరీక్ష అదే. దేవుని దృష్టికి నేను నీతిమంతుడుగా నడుచుకుంటున్నానా లేదా అది మనం చూడాలి. ఎందుకంటే మనలను కరుణించేవాడు, మనకు దయ చూపించేవాడు, మనకు తన రాజ్యాన్ని ఇచ్చేవాడు ఆయన మాత్రమే. కనుక ఆయనకు మనము, ఆయన దృష్టికి మనము ఎప్పుడైతే నీతిమంతులుగా కనబడతామో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. బైబిల్లో పాత నిబంధనలు కూడా ఒక కుటుంబం కనబడుతుంది, నోవాహు కుటుంబం. ఒకసారి ఆదికాండానికి రండి. ఆదికాండం ఆరవ అధ్యాయం. ఆదికాండము ఆరవ అధ్యాయము. ఆదికాండము ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవండి. తొమ్మిది.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తర తరములో
నోవాహు నీతిపరుడును తన తరము వారందరిలో నిందారహితుడునై ఉండెను.
నిందారహితుడై నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు.
నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. చూడండి, ఏడవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూసితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
ఈ తరము వారి నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించు.
ఓడ తయారు చేసి ఎవరిని ప్రవేశపెడుతున్నాడు? నోవహుని. ఎందుకు? దేవుని దృష్టికి ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు. సొదొమ గొమొర్రా ప్రాంతాలను నాశనం చేసేటప్పుడు ఆ నాశనం ఎవరిని తప్పించాడు? నీతిమంతుడైన లోతును తప్పించాడు. ఇలా మనము అనేక విషయాలు, అనేక మంది భక్తులను చూసుకుంటా వెళ్తే ఎవరైతే దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారో వారిని వాగ్దానంలో ప్రవేశపెట్టాడు. వారి జీవితంలో వాగ్దానాలను నెరవేర్చాడు. వారిని తన రాజ్యానికి వారసులు చేశాడు. వారిని మరణం నుండి తప్పించాడు. వారిని నాశనం నుండి తప్పించాడు. అయితే మనం ఎక్కువగా మనుషులుగా మనం ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఏదైతే నేను మంచిగా చేస్తున్నానో దాన్ని పట్టుకొని అతిశయించడం మొదలు పెడతాం. యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఒక ఉపమానాన్ని మనం గమనిస్తే, ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మొత్తం మొట్టమొదటి వ్యక్తి పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. నేను ఆ దొంగల్లాగా లేను, ఇదిగో ఆ యొక్క వ్యభిచారుల్లాగా లేను, ఆ అన్యాయస్తుల్లాగా లేను, నేను ఒక నీతిమంతుణ్ణి, వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, అన్నిట్లో దశమ భాగం ఇస్తున్నాను, ముఖ్యంగా ఇదిగో ఆ పాపైన సుంకరిలాగా నేను లేనని చెప్పేసి గొప్పగా ప్రార్థన చేస్తున్నాడు. అయితే సుంకరి కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తాడంటే, దేవా పాపినైన నన్ను కరుణించుమని. ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు ఈ పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడిగా వెళ్ళాడు. ఇన్ని చేసినటువంటి పరిసయ్యుడు తన ప్రార్థన ద్వారా తాను ఎలాగొచ్చాడో అలాగే వెళ్ళాడు. కానీ సుంకరి మాత్రము నీతిమంతుడై ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ మనం గమనించినప్పుడు నోవాహు నీతిమంతుడుగా ఉన్నాడు.
అయితే మనం ఎక్కువగా మన నీతిని, మన నీతి క్రియలను చూపెట్టడానికి ప్రయత్నం చేస్తాం. నిన్నటి దినాన నేను కొన్ని విషయాలు మాట్లాడాను. ఈరోజు మరలా ఆ విషయాలను జ్ఞాపకం చేస్తాను. దేవుడు మనలను ఎందుకు ఎన్నుకున్నాడంటే, మనము కొన్ని క్రియలు చేయడం కొరకు ముందుగా మనల్ని ఎన్నుకున్నాడు. జాన్తో మాట్లాడుతూ రాత్రి అన్నాను, యేసు ప్రభువారు తన గురించి చెప్పబడిన ప్రవచనాలు, తన గురించి ముందుగానే తాను పుట్టక ముందే ఏవైతే చెప్పబడ్డాయో, రాయబడ్డాయో వాటిని తాను బ్రతికున్నప్పుడు నెరవేర్చాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించుదామా? హల్లెలూయా. అలాగే మనం దేవుణ్ణి నమ్మినప్పుడు మన విషయంలో కూడా బైబిల్లో రాయబడి ఉంటుంది. తెలుసా అండి? ఆ సంగతి తెలియదు మనకు చాలామందికి. మనం ఎలా బ్రతకాలి, మనం ఏం చేయాలి అన్న విషయాలు మనకు తెలియదు. మరి తెలియనప్పుడు ఎలా బ్రతుకుతావు? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఏమని చెప్తుందంటే, ముందుగా సిద్ధపరిచిన క్రియలు చేయడానికి మనం ఏర్పరచబడిన వారం. లూకా సువార్తలో